హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న గరం మసాలా, ఈ గరం మసాలా రెసిపీని ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా పక్కా కొలతలతో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మరి వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హాయ్ అండి. ఇప్పుడు మనం గరం మసాలా రెసిపీకి ఒక పాన్ పెట్టుకొని అందులో చూస్తున్నారు కదా, ఒక కప్పు ధనియాలండి. ఈ కప్పుని గుర్తుపెట్టుకోండి. ఆయిల్ లేకుండా వీటిని కొద్దిగా వేపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుందామండి. వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ధనియాలని శుభ్రంగా చెరగండి. చెరిగితే అందులో ఉన్న డస్ట్, మట్టిగడ్డలు అట్లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. చెరిగి వాటిని తీసేసి వేపుకోవాలి, లేదంటే మసాలాలో ఇసుక ఇసుక తగులుతుంది. ఓకేనా అండి? చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ స్టవ్ దగ్గరే ఉండి వేపుకోవాలండి. కొద్దిగా మాడినా కానీ మసాలా ఫ్లేవర్ అనేది పోతుంది. చూసారు కదండి, మనకి ధనియాలు చక్కగా రంగు మారి మంచి వాసన వస్తుంది. చూడండి, టపటపా అని పేలుతున్నాయి కదా, అదే గుర్తండి మనకి ధనియాలు వేగినాయి అనడానికి. చిటపటా అంటూ ఉంటాయి అన్నమాట. అంటే అప్పుడు మనకి ధనియాలు కరెక్ట్గా వేగినాయి అని. ఓకేనా అండి? ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంతకన్నా కలర్ రాకూడదండి. ఓకేనా? ఇప్పుడు మనం ధనియాలు తీసుకున్న కప్పు ఉంది కదా, ఇప్పుడు ఈ కప్పులోకి చూస్తున్నారు కదా లవంగాలు అనమాట. ఒక ఇంత ఒక ఫార్టీ పర్సెంట్ లవంగాలు తీసుకున్నాను. ఇందులోకి చెక్క చూడండి, చెక్క కూడా ఒక ఫార్టీ పర్సెంట్ తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇందులోకే ఫార్టీ పర్సెంట్ లవంగాలు, ఫార్టీ పర్సెంట్ చెక్క తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని వేసేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్లు షాజీరా కూడా వేసుకోండి. ఓకేనా?
మసాలా దినుసులు కానీ, రసం పొడి కానీ, సాంబార్ పొడి కానీ ఏవైనా కానీ మనం వేయించేటప్పుడు స్టవ్ని ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. అప్పుడే అవి వాటి ఫ్లేవర్ పోకుండా ఉంటుంది, చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట అన్నీ కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా స్టవ్ దగ్గరే ఉండి వేయించుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇందులో ఒక రెండు జాపత్రి, ఒక నాలుగైదు అనాస పువ్వులు, ఒక రెండు మరాఠీ మొగ్గ, ఒక నాలుగైదు ఏలకులు, రెండు స్పూన్ల షాజీరా వేసానండి. గరం మసాలాకైతే హోటల్స్లో కానీ రెస్టారెంట్స్లో అయితే ఓన్లీ ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి మాత్రమే వేస్తారండి. నేను ఫ్లేవర్ ఇంకొంచెం బాగుంటుంది, బెటర్గా ఉంటుంది అని చెప్పేసి ఈ మిగతావన్నీ యాడ్ చేశాను. ఒక కప్పు ధనియాలకి మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, ఒక కప్పు ధనియాలు తీసుకుంటే ఇంకొక కప్పు మిగతావన్నీ కలిపి ఇంకో కప్పు ఉండాలండి. అదేనండి దీని మెజర్మెంట్ అయితే. ఓకేనా? నేను ఇప్పుడు ఏం చేశాను, ఫార్టీ పర్సెంట్ లవంగాలు తీసుకున్నాను, ఫార్టీ పర్సెంట్ దాల్చిన చెక్క తీసుకున్నాను, మిగతా ట్వంటీ పర్సెంట్ షాజీరా, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు ఇవన్నీ ఒక కప్పు తీసుకొని మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను. ఇంతేనండి గరం మసాలా. ఇంకా సీక్రెట్స్ అట్లా ఏమీ ఉండవు. ఎవరైనా కానీ చేసేదైతే ప్రాసెస్ ఇదేనండి. కరెక్ట్గా ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. గరం మసాలా అంటేనే ఆ ఫ్లేవర్ బాగా ఏంటి, మనం మిగతా ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఇప్పుడు యనా అనాస పువ్వు ఇట్లాంటివి తీసుకున్నాం, జాపత్రి ఇలాంటివన్నీ ఎక్కువ వేసామనుకోండి అది బిర్యానీ మసాలా అవుతుంది, గరం మసాలా అయితే అవదండి. ఓకేనా? ఇప్పుడు నేను తీసుకున్న ఆ కప్పు ధనియాలకి వాటికి ఇవి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చికెన్ కానీ మటన్ కానీ ఏది చేసుకున్నా కానీ ఇది ఒక కేజీ చికెన్ చేసుకుంటే కనుక ఒక స్పూన్ వేయండి. ఫుల్గా ఒక స్పూన్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్లేవర్ భలే ఉంటుంది. ఇప్పుడు మనం చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి, వీటిని మనం ఒక ఐదు నిమిషాల పాటు చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీకి వేసుకుందామండి. ఓకేనా? చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలకి చక్కగా ఇవన్నీ ఆరిపోయినాయి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ చేసుకుందామండి. ఈ విధంగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలండి. అప్పుడే మనకి గరం మసాలా అనేది బాగుంటుంది. బరక బరకగా అయితే మాత్రం చేయొద్దండి, మెత్తగా చేసుకోండి. చేసిన వెంటనే మాత్రం స్టోర్ చేయకండి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టండి మూత పెట్టేసి. అది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత అంటే వేడి ఉంటుంది కదండి మనం మిక్సీ వేసినప్పుడు, ఆ వేడి తగ్గిన తర్వాత మాత్రమే ఒక గాజు బాటిల్ తీసుకొని మనం స్టోర్ అనేది చేసుకోవాలి. అలా స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు మీకు గరం మసాలా అనేది ఎటువంటి ఫ్లే ఫ్లేవర్ అనేది తగ్గకుండా మనకి అదే ఫ్లేవర్తో ఈరోజు ఎలా అయితే చేసామో అదే ఫ్లేవర్తో ఉంటుందండి. ఓకేనా?